డాక్టర్ గారు, ఇప్పుడు సర్జరీలు చేస్తుంటారు, హాస్పిటల్కి వస్తుంటారు. ఎక్కువ కొంతమందిని అడుగుతుంటే నాకు సర్జరీ అయింది, లోపల ఒక మిషన్ లాంటివి వేశారంటే, అంటే కొంతమందికి అవగాహన ఉంటుంది, ఎడ్యుకేట్. ఇప్పుడు CRT మరియు ICD వంటి పరికరాలు ఎప్పుడు ఆ పేషెంట్కి అవసరం అవుతాయి, అవి బిగించడానికి ఏ పరిస్థితుల్లో ఆ శరీరంలో గుండెకి అవసరం అవుతూ ఉంటాయి, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన AI టెక్నాలజీ ద్వారా ఇవి ఎంతటి సాంకేతిక పరిజ్ఞానం సాధించాయి?
ఎస్, సో ఇందులో ఏంటంటే ఈ పర్మనెంట్ పేస్ మేకర్ అని అంటాం, అట్లాగే CRT అంటాం. ఓకే, సో ఇందులో ఏంటంటే కండక్షన్ అబ్నార్మాలిటీ. సో గుండెకి వెళ్ళేటటువంటి ఎలక్ట్రికల్ వైర్స్లో ఎప్పుడైతే ఫంక్షనాలిటీ అంటే కండక్షన్ వేగం తగ్గుతుందో, రైట్ బండిల్ లెఫ్ట్ బండిల్ అని ఉంటాయి. ఆ రెండు కనుక తగ్గితే కంప్లీట్ హార్ట్ బ్లాక్ లాగా వచ్చి గుండె వేగం 80-100 సార్లు కొట్టుకోవాల్సింది 30 సార్లు 20 సార్లు అలా కొట్టుకోవచ్చు. అలాంటప్పుడు అది కనుక పర్మనెంట్ డీజనరేషన్ వల్ల అయితే దానికి పేస్ మేకర్ అనేది అమర్చాల్సి వస్తుంది. అది బ్యాటరీ, అక్కడి నుంచి వైర్ వేస్తాం. ఆ వైరు, ఈ బ్యాటరీ ఏం చేస్తుందంటే ఈ వైర్ ద్వారా కరెంట్ ఇచ్చి గుండెని అలా మనకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం, అది కూడా AI టెక్నాలజీనే, ఆ టెక్నాలజీ ద్వారా మనం ఎన్నిసార్లు అది సెన్స్ చేసి అది కొట్టించేటట్టు చేస్తాం. ఇకపోతే CRT, ఇది కూడా పేస్ మేకర్ లాంటిదే. అయితే ఇందులో ఏంటంటే మనకి గుండె ఎన్లార్జ్ అయ్యి పంపింగ్ ఫంక్షన్ వీక్ అయినప్పుడు ఆయాసం వచ్చి మందులు వాడుతున్నా కూడా ఒక 25% 30% లోపు గుండె ఫంక్షనింగ్, ఇజెక్షన్ ఫ్రాక్షన్ అంటాం, అది కనుక వచ్చి పేషెంట్ సిమ్టమ్స్, అలాగే valve leakage, mitral valve leakage ఇలా ఉన్నప్పుడు అప్పుడు రైట్ సైడు లెఫ్ట్ సైడు కూడా వైర్లు వేసి అప్పుడు రెండు ఒకేసారి కొట్టుకునేటట్టు మనం చేస్తాం హార్ట్ని. అంటే లెఫ్ట్ బండిల్ బ్రాంచ్ బ్లాక్ అలా ఉన్నప్పుడు వేస్తాం. ఇది చేసినప్పుడు రెండు వెంట్రికల్స్ ఒకేసారి కొట్టుకోవడం వల్ల ఈ బ్లడ్ సప్లై ఒకేసారి వెళ్ళి పంపింగు, హార్ట్ లోపల ప్రెషర్స్ తగ్గటం, వాల్వ్ లీకేజ్ తగ్గటం జరుగుతుంది. కొంతమందికి లైఫ్ కూడా దీనివల్ల ప్రొలాంగ్ అవుతుంది, సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి.